పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో టాలీవుడ్ హైయెస్ట్ గ్రాసర్స్లో ఒకటిగా నిలిచింది శివ చిత్రం. కింగ్ Nagarjuna, Amala, రఘువరన్ ముఖ్య పాత్రల్లో అన్నపూర్ణ స్టూడియోస్, ఎస్ఎస్ క్రియేషన్ సంస్థలు నిర్మించిన ఈ చిత్రం ద్వారా ram gopal Varma దర్శకుడిగా పరిచయం కాగా మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజా సంగీతం అందించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి పదహారున ప్రారంభమైన శివ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఐదున విడుదలై సంచలన విజయం సాధించింది. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శివ నలభై రెండు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిఫ్టింగ్ కావడం గమనార్హం. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ దేవి సెవెంటీ ఎంఎం మూడు ఆటలు, కాచిగూడ వెంకటరమణ సెవెంటీ ఎంఎం ఉదయం ఆటలు, లాల్ దర్వాజా మేనక ఉదయం ఆటలు, వనస్థలిపురం సుష్మా ఉదయం ఆటలు, బాలానగర్ విమల్ సెవెంటీ ఎంఎం ఉదయం ఆటలు, ఖైరతాబాద్ మీరా డీలక్స్ మూడు ఆటలు, మల్కాజ్గిరి ద్వారకామయి ఉదయం ఆటలు, సికింద్రాబాద్ ప్రశాంత్ ఉదయం ఆటలు, వరంగల్ జెమినీ పిక్చర్ ప్యాలెస్ మూడు ఆటలు, ఖమ్మం శ్రీనివాస థియేటర్ ఉదయం ఆటలు, నిజామాబాద్ నటరాజ్ ఉదయం ఆటలు, విజయవాడ రాజ్ నాలుగు ఆటలు, మచిలీపట్నం శ్రీ రామశాంతి మూడు ఆటలు, గుడివాడ శ్రీ బాలాజీ ఉదయం ఆటలు, ఏలూరు కల్పన మూడు ఆటలు, భీమవరం సత్యనారాయణ టాకీస్ మూడు ఆటలు, తణుకు నరేంద్ర చిత్ర మందిర్ మూడు ఆటలు, తాడేపల్లిగూడెం లక్ష్మీనారాయణ టాకీస్ మూడు ఆటలు, పాలకొల్లు అన్నపూర్ణ మూడు ఆటలు, గుంటూరు మంగ నాలుగు ఆటలు, చీరాల భవానీ నాలుగు ఆటలు, చిలకలూరిపేట విశ్వనాథ్ పిక్చర్ ప్యాలెస్ మూడు ఆటలు, తెనాలి రత్న టాకీస్ ఉదయం ఆటలు, రాజమండ్రి కుమారి నాలుగు ఆటలు, కాకినాడ చంద్రగుప్త నాలుగు ఆటలు, మండపేట అంబిక మూడు ఆటలు, అమలాపురం వెంకట్రామ మూడు ఆటలు, నెల్లూరు కృష్ణ నాలుగు ఆటలు, వైజాగ్ జగదాంబ నాలుగు ఆటలు, విజయనగరం కృష్ణ ఉదయం ఆటలు, శ్రీకాకుళం రామకృష్ణ ఉదయం ఆటలు, అనకాపల్లి రామచంద్ర ఉదయం ఆటలు, పలాస హరిశంకర పిక్చర్ ప్యాలెస్ ఉదయం ఆటలు, తిరుపతి పీజీఆర్ మూవీల్యాండ్ నాలుగు ఆటలు, చిత్తూరు రాఘవ నాలుగు ఆటలు, మదనపల్లి శ్రీ కృష్ణ మూవీల్యాండ్ మూడు ఆటలు, కడప రాయల్ నాలుగు ఆటలు, ప్రొద్దుటూరు సుధా, కర్నూలు ఆనంద్ నాలుగు ఆటలు, ఆదోని మెహబూబియా పిక్చర్ ప్యాలెస్ ఉదయం ఆటలు, నంద్యాల రామ్నాథ్ టాకీస్ ఉదయం ఆటలు, అనంతపురం శాంతి నాలుగు ఆటలు. డియర్ వ్యూయర్స్, అప్పట్లో శివ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.